అందరికీ నమస్కారం. నేను doctor Prathani Ramakrishna Goud, chairman, Telangana Film Chamber of Commerce. మొన్ననే క్యూబ్ యుఎఫ్ఓ పిహెచ్డి పైన ధర్నా చేయడం జరిగింది వన్ డే. కానీ ఎలాంటి కనువిప్పు వాళ్ళకి ఏం మాత్రం కూడా అయినట్టు కనబడట్లేదు. ఎందుకంటే ప్రతి నిర్మాతను, ప్రతి డిస్ట్రిబ్యూటర్ని చాలా ఇబ్బందులకు గురి చేసే ఈ క్యూ క్యూబ్ యుఎఫ్ఓ పిహెచ్డిల ఆగడాలను మితిమీరిపోతున్నాయి. ఎందుకంటే భారతదేశంలో ఒక రాష్ట్రంలో ఏ రేటు ఉంటుందో పక్క రాష్ట్రంలో కూడా అదే రేటు ఉండాలి. ఈ వేరియేషన్తో అమ్ముతూ ఇక్కడ కొందరు నిర్మాతలు డబ్బులు సంపాదిస్తూ వేరే నిర్మాతల దగ్గర పీడిస్తూ తీ పీడించి తీసుకుంటున్నారు. చిన్న నిర్మాతలు అయితే చని చంపేస్తున్నారు ఒక్కొక్క నిర్మాతను. అంటే డబ్బులతో వేధించి కొన్ని తప్పు తక్కువ ఉన్న డబ్బులు వాళ్ళు సినిమాలు తీసి ఈ డిజిటల్ ఛార్జెస్ కొంచెం తక్కువ కూడా మొత్తం రిలీజ్ ఆపేస్తున్నారు. వాళ్ళకి ఇంత చిన్నపాటి కనికరణం కూడా లేకుండా క్యూబ్ కానీ యూఎఫ్ఓ వాళ్ళు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇక్కడ ఎంటర్ అయిన రోజు మా డబ్బులు తీరిపోతే మేము అందరికి ఫ్రీగా ఇస్తామని ఒక వాగ్దానం చేశారు. ఫ్రీ కాదు కదా, డబ్బులు కూడా తగ్గియడం లేదు. ఈరోజు పక్క రాష్ట్రాలలో రెండు వేల ఐదు వేల ఐదు వందల నుండి మూడు వేలు ఉంటుంది ఫర్ వీక్ ఒక థియేటర్కి సినిమా రిలీజ్ చేయడానికి ప్రొవైడర్, డిజిటల్ ప్రొవైడర్. కానీ మన దగ్గర పదివేల నుంచి పదిహేను వేలు తీసుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? పక్క రాష్ట్రాలలో తక్కువ తీసుకొని మన రాష్ట్రంలో ఎక్కువ తీసుకోవడానికి కారణం ఏంది? ఎందుకు మీరు బాగా డబ్బు సంపాదించారు, ఇంకా కావాలైనా? ఒక ప్రొవైడర్కు మంచి ఇంట్లో హీరోలు ఉంటారు, డబ్బు కోట్ల కోట్ల వంద కోట్ల హీరో ఉంటాడు ఇంట్లో, అయినా ప్రొవైడర్ నడుపుతూ ఉంటాడు, ప్రొడ్యూసర్ను చీల్స్తూ ఉంటారు. ఇంకో అతనికి గవర్నమెంట్ ఫ్రీగా స్టూడియోలు కట్టుకోవడానికి డబ్బు ల్యాండ్ ఇస్తుంది. అతను ఒక డిజిటల్ ప్రొవైడర్లో పార్ట్నర్ అయి ఉండి ఈ ప్రొడ్యూసర్లందరికీ ముంచుతూ మళ్ళీ బయట చాలా గొప్ప వ్యక్తిలాగా నటిస్తుంటారు. ఇది చాలా చాలా దారుణం ఇండస్ట్రీలో. ప్రభుత్వాలు కూడా దీన్ని పట్టించుకోవాలి. చాలా నిర్మాతలు మొన్ననే చూసినాం, ఒక డైరెక్టర్ చెప్పుతో చెప్పుతో కొట్టుకొని చని అదైనాడు. ఒక డైరెక్టర్ అయితే సినిమా రిలీజ్కు ముందు చనిపోయాడు. అంటే థియేటర్లు దొరకక రిలీజ్ చేయలేని పరిస్థితిలో రాంబాబు అని ఒక డైరెక్టర్. ఇట్లా ఎంతమంది చనిపోవాలి, ఎంతమంది ఉసురు తగులితే కానీ వీళ్లకు కనువిప్పు కలుగుతుంది.
ఇది సరైన పద్ధతి కాదు. మీకు సంపాద సంపాదించిన డబ్బులు చాలు. ఎంత ఎంత డబ్బు సంపాదించినా చివరికి వెళ్ళేది మీరు ఆ మట్టిలోకే. ఈ డబ్బంతా తీసుకొని బోరు ఎంబడి. గుర్తుపెట్టుకోండి, మీరు ఈ అన్యాయంగా సంపాదించిన డబ్బు ఎప్పుడు కూడా ఉండదు. మీకు పేరు మాత్రం నిలబడుతుంది. మీరు ఒక మంచి ప్రొవైడర్, మంచి డబ్బులు తక్కువ తీసుకొని మాకు చేసే వారు అని ఒక పేరు ఉంటుంది తప్ప, ఇప్పుడు మీకు పూర్తిగా ప్రొడ్యూసర్లను పీడించి తీసుకుంటుండ్రు అని పేరుంది. దాన్ని మార్చుకోండి, తగ్గించండి. మీకు లేదంటే మీరు మీరు పార్ట్నర్షిప్ తీసేసుకోండి. కంపెనీలు ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా చేసేస్తారు. బయట రాష్ట్రాల్లో చేస్తున్నప్పుడు ఇక్కడ ఎందుకు చేయరు? ఇక్కడ కూడా చేస్తారు కదా. ఇప్పుడు బాంబేలో తక్కువ ఉంటుంది, బెంగళూరులో తక్కువ ఉంటుంది, చెన్నైలో తక్కువ ఉంటుంది. మన దగ్గరనే ఎందుకు, తెలంగాణలో ఎందుకు ఎక్కువ ఉండాలి? ఎందుకు ఎక్కువ పెట్టారు మీరు? అలాగే తినుబండారాలు థియేటర్లో తగ్గించండి ఇమీడియట్గా. ఒక పాప్కార్న్ పది రూపాయల మక్కలు పాప్కార్న్ తయారు చేసి మూడు మూడు వందల రూపాయలకు అమ్ముతున్నారు. ఒక థమ్స్అప్ తాగాలంటే మూడు వందలు, ఒక వాటర్ బాటిల్ తాగాలంటే వంద నుంచి వంద యాభై రూపాయలు. ఇదెక్కడి పద్ధతి? ఇదెక్కడి రూలు? సామాన్యుడు సినిమా చూడకుండా చేస్తున్నారు ఈ జనం. ఈ థియేటర్ లీజ్ల లీజర్స్ మల్టీప్లెక్స్లు కానీ, లీజులు థియేటర్లు కానీ. ఎక్కడి నుంచో పీవీఆర్ అని వస్తాడు, ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ థియేటర్లన్నీ తీసుకుంటాడు, మల్టీప్లెక్స్లు. ఆయన ఒకటే నిబంధనలు పెట్టి చేస్తుంటాడు. చూసేది ఇక్కడ సామాన్య ప్రజలు ఎలా చూస్తారు సినిమాలు? ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు, వాడు ఫ్రీగా చూపించే అతను. ఆయన కోసం మొత్తం డిజిటల్ మీడియాలో ఒక మారుమవుతుంది, అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు అరెస్ట్ చేశారు అని. మీలాంటి వాళ్ళు ఇలాంటి రేట్లు ఎక్కువ పెట్టి సినిమాకి రమ్మంటే ఎవరు వస్తారు? అలాంటివే చూస్తారు ఎవరైనా. సామాన్య ప్రజలకు కావాల్సింది ఈజీగా తక్కువ రేట్లో తక్కువ ధరలో వచ్చే ఎంటర్టైన్మెంట్స్ కోసం చూస్తారు ఎవరైనా. మనం ఒక నలుగురు పోతే పదిహేను వందలు కావాలి, ఒక ఫ్యామిలీ పోతే రెండు వేలు కావాలి. ఒక పదివేల రూపాయల జీతం చేసే వ్యక్తి ఎలా చూస్తాడు సినిమా, ఎలా ఫ్యామిలీతో వెళ్తాడు? ఇప్పటికైనా రేట్లు, టికెట్ల రేట్లు తగ్గించండి, తినుబండారాల రేట్లు తగ్గించండి, డిజిటల్ ప్రొవైడర్స్ మాత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇవి తగ్గించండి. మీకు ఎంత సంపాదించినా మీకు అసలు ఆస్తికి కుదవలేదు. ఇప్పటికే వందల ఎకరాలు ఉన్నాయి మీకు ఇక్కడ హైదరాబాద్లో. వంద వంద కోట్ల హీరో ఉన్నారు మీ ఇంట్లో. కాబట్టి ఇంకా డబ్బు అవసరం లేదు, ఇది ఇది అవసరం లేదు. ఇది ఇది మీకు గతంలో కూడా తెలుసు, మీరు కూడా గతంలో సినిమాలు తీసినారు. సినిమాలు తీసినప్పుడు మనకు రీల్స్ మనము కంటెంట్ ఇస్తే రీల్స్ డిస్ట్రిబ్యూటర్లు వేసుకునేవారు, ఎగ్జిబ్యూటర్లు వేసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రొడ్యూసర్ కట్టాల్సి వస్తుంది, ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్ లేరు కాబట్టి. అన్ని థియేటర్లు మీ చేతిలోనే ఉన్నాయి కాబట్టి. ఇటు థియేటర్లు మీ చేతిలో ఉంటాయి, తినుబండారాలు మీ చేతిలోనే ఉంటాయి, సమోసా కానుంచి మీరే తయారు చేసి అమ్ముతారు. ఇది ఎక్కడిది న్యాయం అండి? సమోసా చేసుకునేవారు సమోసా వారు ఇస్తే వాడు కరెక్ట్ రేటుగా అమ్ముతాడు, కరెక్ట్ రేట్ తీసుకుంటాడు. అన్నీ మీరే. థియేటర్లో సైకిల్ స్టాండ్ నుంచి సమోసా థమ్స్అప్ దాకా మీరే అమ్మాలి. దీని మీద దృష్టి పెట్టండి, తగ్గించండి, ఇంకా పైరసీ తగ్గుతుంది. లేదు మీరు ఇలా చేస్తే ఇంకా పైర పైరసీ పెరిగిపోతూనే ఉంటుంది కదా. చిన్న సినిమాలు బతకవు, చిన్న సినిమాలు ఎవరు చూడరు. కాబట్టి దీన్ని తక్షణమే మీరు ఫ్రీగా ఇవ్వండి content. Digital provider contents Qube కానీ యూఎఫ్ కానీ మీకు ఇప్పటికీ సరిపోయిన డబ్బులు ఒక్కొక్కరు పదివేల కోట్లు సంపాదించుంటారు నాకు తెలిసి. కాబట్టి ఇకనైనా మానుకోండి, ఫ్రీగా ఇవ్వండి. పక్క రాష్ట్రాలలో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు ఇస్తారు. కనీసం మీరు ఆ రేట్ ఎట్లాగో తీసుకుంటారు, కనీసం ఫ్రీగా ఇవ్వండి, పేరన్న వస్తుంది. మీరు సంపాదించిన డబ్బులు చాలు. కాబట్టి దీన్ని తక్షణమే డిజిటల్ ప్రొవైడర్స్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గించి చేయాలి. రెండవది, థియేటర్లో తినుబండార రేట్లు హండ్రెడ్ పర్సెంట్ తగ్గించాలి. Taxi stand, cycle stand, car stand నుంచి అన్నీ తగ్గించాలి. వందల సంఖ్యలో రూపాయలు పెట్టి వాళ్ళు థియేటర్ రావడానికి చాలా ఇష్టపడట్లేదు, అందుకే థియేటర్లకు ఎవరు రావడం లేదు. ఇవి టికెట్ రేట్లు తగ్గించాలి, తినుబండార రేట్లు తగ్గించాలి. డిజిటల్ ప్రొ ప్రొవైడర్స్ రెండు వేల ఐదు నుంచి మూడు వందలని బయట రాష్ట్రాలలో మీరు ఆ రేట్ అన్న పెట్టండి. లేదు మీకు బాగా డబ్బు సంపాదించడం సరిపోతుంది అనుకుంటే ఫ్రీగా ఇవ్వండి. ఫ్రీగా అప్పుడు అన్నారు ఫ్రీగా ఇస్తామని, మా రే మా డబ్బులు వెళ్ళిపోతే మేము ఫ్రీగా ఇస్తామని. మీ డబ్బులు ఎప్పుడో వెళ్ళిపోయినాయి, ఇప్పుడు కనీసం ఫ్రీగా నన్ను ఇవ్వండి. అందరు థియేటర్కి వచ్చి సినిమాలు చూసే అవకాశం ఉంటుంది తక్కువ రేటు పెడితే. ఇది లేదంటే ఇంకా రోజు రోజు ఉధృతమవుతుంది, ఎవరు కూడా ఊరుకోరు. నిర్మాతలందరూ ఏకమై చాలా సీరియస్గా దీన్ని ఒక డేట్ అనుకున్నాం మేము, దాని ప్రకారం అయితే సరే, లేదంటే చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యి దీన్ని తగ్గించే వరకు పోరాటం జరుగుతుంది. నమస్తే, thank you. Me Prathani Ramakrishna Goud.